దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లునుగాక. ప్రతి సహోదరుడికి సహోదరునికి వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. కొన్నిసార్లు మన జీవితం వైపు తేరి చూసినప్పుడు, మనలోనికి మనం తొంగి చూసుకున్నప్పుడు, ఇక మన పరిస్థితి ఇదేనేమో, జీవితం మారదేమో, అనేకులు దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు, నేను ఇక్కడే ఉన్నాను, వెనకబడిపోయాను, గుర్తింపు లేదు, ఘనత లేదు, ఆశీర్వాదం లేదు అని అలా అనిపించిన సందర్భాలు అనేకుల్లో ఉంటాయి. కానీ గుర్తుపెట్టుకోండి, మన దీవెన లేదా ఆశీర్వాదం తలరాతలో లేదు. రెండోది, మనుషుల మీద ఆధారపడి ఏమాత్రం కూడా ఈ భూమి మీద మనం లేము. మన దీవెన, ఆశీర్వాదం, విస్తరణ, హెచ్చింపు, ఘనత ఏవి కూడా మనుషుల ద్వారా మనకి ప్రాప్తించవు. అయితే మనుషుల దయ కావాలి అన్నమాట వాస్తవమే, కానీ పూర్తిగా 100కు 100% మనుషులే మన జీవితాలను నిర్దేశిస్తారు, ఆశీర్వదిస్తారు, హెచ్చిస్తారు అని అనుకోవటం పొరపాటు. మనల్ని దీవించగలిగిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆశీర్వదించగలిగిన దేవుడు మనకున్నాడు. సో ఆయనను మనం ఆశ్రయిస్తే మన జీవితాలు నిశ్చయంగా దీవించబడతాయి అనే దానికి బైబిల్లో ఒక గొప్ప ఉదాహరణ ఉంది. ఆయన ఎవరు అంటే యబ్బేజు. యబ్బేజు అనగా వేదన పుత్రుడు. అతని జీవితం వేదన, పుట్టుక వేదన, పరిస్థితి వేదన. అందరు కూడా అతన్ని వేదన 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 అంటా ఉంటే తన శిథిల వ్యధని దేవుని సన్నిధిలో వ్యక్తం చేస్తున్నాడు. ఏంటి ప్రభువా, నాకు గుర్తింపు లేదు, దీవెన లేదు, ఆశీర్వాదం లేదు, అందరూ వేదన అని పిలుస్తున్నారు, నాకేం అర్థం కావట్లేదని మొదటి దినవృత్తాంతముల గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనంలో యబ్బేజు ఇశ్రాయేలీల దేవుని గురించి మొర్రపెట్టి, ఎవరి ఆశీర్వాదం అయినా ప్రార్థనా జీవితంతో ప్రారంభించబడుతుంది. ఎందుకు అంటే దేవుడు మాత్రమే మనల్ని దీవించగలడు, దేవుడు మాత్రమే మనల్ని ఆశీర్వదించగలడు. కాబట్టి ఏ పరిస్థితిలోనైనా హెచ్చించేది ఆయనే. కాబట్టి ఎవరైనా సరే ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయటం ప్రారంభిస్తే ఖచ్చితంగా అది మన ఆశీర్వాదానికి ప్రారంభంగా, పునాది రాయిగా మార్చబడుతుంది. నిన్నెవరో హెచ్చించట్లేదు, ఎవరో గుర్తించట్లేదు, నన్నెవరో కూడా పైకి తీసుకురావట్లేదు, ఇవి వృధా ప్రయాస, వ్యర్థమైన వేదన. ఎవరు పైకి తీసుకురారు, ఎవరు హెచ్చించరు, ఎవరి ద్వారా మనం దీవించబడమో అది అవివేకం. మనల్ని దీవించే దేవుడు ఉన్నాడు. ఆ దేవుని సన్నిధిలో యబ్బేజు వలె ప్రార్థనతో మనం మన విజయానికి, భవిష్యత్తుకి పునాది వేసుకోవాలి. అందుకనే యబ్బేజు ఇశ్రాయేలీల దేవుని గురించి మొర్రపెట్టి, నీవు నన్ను నిశ్చయంగా ఆశీర్వదించి చాలా క్లియర్గా ఉంది ప్రార్థనలో, ఎక్కడ కూడా మర్మాలు, అర్థం కాని భాష, ఇంకేదో దేవుణ్ణి ఉబ్బి తబ్బిబ్బి చేసేటువంటి ప్రయత్నం ఏమీ లేదు. తను ఏ దేవుడినైతే నమ్మాడో ఆ దేవుడైనా జీవము కలిగిన దేవుడైనా ఆ యెహోవా సన్నిధికి వెళ్ళి వెంటనే మాట చెప్తా ఉన్నాడు, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించాలి. వావ్, ఈ ప్రార్థనే పెద్ద ధైర్యం అండి. యబ్బేజు ఎంత ధీమాగా, ఎంత అధికారంగా, ఎంత స్వతంత్రంగా అడుగుతున్నాడు. ఎస్, మనకి ఖచ్చితంగా దేవుని యొద్ద స్వాతంత్ర్యం ఉంది. మనం ఆయన పిల్లలు. ఖచ్చితంగా దీవించబడాలి అన్న కోరికున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రార్థన ద్వారా స్వాతంత్రం కలిగించే దేవుడు. కాబట్టి నీ జీవితంలో నువ్వు దీవించబడాలి అంటే ఖచ్చితంగా దేవుని సన్నిధిలోకి వెళ్ళి నిశ్చయంగా నీవు నన్ను ఆశీర్వదించాలి అని పట్టుబట్టి అడిగితే ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. బైబిల్లో యాకోబు అనే వ్యక్తి మనుష్యుల ఆశీర్వాదాల వెంట పడి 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 అలసిపోయి మరణ భీతితో దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. అయ్యా, నీవు నన్ను దీవిస్తే గాని నేను నిన్ను వదిలిపెట్టను. ఆ రాత్రి కనుక యాకోబు ఆ ప్రార్థన చేయకపోయింటే చరిత్రలో ఇశ్రాయేలు దేశాన్ని మనం చూసేవాళ్ళం కాదు. యాకోబు అనే అతను దీవించబడిన వ్యక్తిగా కనబడేవాడే కాదు. ఈరోజు అతని గురించి మనం మాట్లాడుకునేవాళ్ళం కాదు. కానీ పరిస్థితి విషమించిన తర్వాత ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో చాలా జ్ఞాన వివేకములతో దేవుని సన్నిధిని ఆశ్రయించి నిశ్చయంగా నీవు నన్ను ఆశీర్వదించాలి అని అడిగాడు. లేకపోతే నేను వదిలిపెట్టను అన్నాడు. వావ్, యబ్బేజు కూడా ఇలాగే ప్రార్థన చేస్తున్నాడు, నిశ్చయంగా నీవు నన్ను ఆశీర్వదించు. నిజంగా నీకు ఆశీర్వదించబడాలనుందా? కుయుక్తులొద్దు, ఎవరినో ఆశ్రయించొద్దు, ఏదో ప్రయత్నాలు వద్దు, మానవ జ్ఞానం అసలే వద్దు. దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఒకటే ఒక మాట చెప్పయ్యా, నన్ను నీవు నిశ్చయంగా దీవించాల్సిందే. రెండోది, నా సరిహద్దును విశాలపరచు. ఎస్, మనం ఏం చేయాలి? ప్రభుని, దేవా నువ్వు ఖచ్చితంగా దీవించాల్సిందే. నెంబర్ 2, నా సరిహద్దులను విశాలపరచు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లుగా నీ జీవితం కనుక ఉన్నట్లయితే దేవుని సన్నిధికి వెళ్ళాడు, నాయన ఎలా ఉండడం కాదు, ఈ నాలుగు గోడల మధ్య కాదు, ఈ కొంతమందికి మాత్రమే కాదు, ఈ చిన్న జీతమే కాదు, ఈ చిన్న ఆశీర్వాదమే కాదు, ఈ చిన్న గుర్తింపే కాదు, ఖచ్చితంగా నన్ను విస్తరింపచేయి అని అడగడంలో తప్పేం లేదు. కాబట్టి మనం అక్కడ ఎక్కడికో వెళ్ళి ఏదో చేస్తాం, ఇంకా చెప్పాలంటే సిగ్గు విడిచి ఎవరో ఏదో చేస్తారంటే, కానీ నిజంగా దీవించే దేవుడు మనకుండగా ఇక మనం ఖచ్చితంగా ఎంత స్పష్టంగా అడగాలి, ప్రార్థన అనేది ఎంత స్పష్టంగా ఉండాలి అనేది యబ్బేజు ప్రార్థన మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి నీవు నన్ను నిశ్చయంగా ఆశీర్వదించు, నా సరిహద్దులను విశాలపరచు. ఈరోజు నువ్వు కొద్ది మందికే పరిచయమా, పరిమితమా? నిశ్చయంగా దేవుడు నిన్ను విస్తరింప చేయును గాక. అయితే నువ్వు అడగాలి ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా నన్ను విస్తరింప చేయి నాయన. మూడోది, నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేయి. నీ చెయ్యి నాకు కావాలి. మనుషులు పట్టుకుంటారు, విడిచిపెడతారు ప్రభువా. మనుషుల చేతులు బలహీనమైనవి, మనుషుల చేతులు యుక్తితో కూడినవి, మనుషుల చేతులు కొన్ని కొన్నిసార్లు దీవించినట్లుగానే దీవించి మళ్ళీ శపించడానికి చాచబడతా ఉంటాయి. నాకు ఈ మనుషుల చేతులతో వద్దు, నీ చెయ్యి కావాలి. నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచెయ్యి. బా, ఎంత అద్భుతమైన ప్రేయర్ అండి. నిజంగా దీవించబడాలి అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తితో కూడినటువంటి ప్రార్థన యబ్బేజు మనకు అందించాడు. కాబట్టి ప్రభువా, ఆ చెయ్యి ఈ చెయ్యి వద్దు, నీ చెయ్యి నాకు కావాలి. నీ చెయ్యి ఏ చెయ్యో తెలుసా? భూమిని స్థిరపరిచిన చెయ్యి. నీ చెయ్యి ఆకాశమును విశాలపరిచిన చెయ్యి. నీ చెయ్యి చేతులెత్తి అనేకులను దీవించిన చెయ్యి. నీ చెయ్యి చిన్నవారిని ఆశీర్వదించిన చెయ్యి. దేవుని చేతిలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. ఆయన కుడి చేతిలో నిత్యము వెలుగు ధారగా మనం ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఖచ్చితంగా మనం వెలగాలంటే ఖచ్చితంగా ఆయన చేతిలోకి వెళ్ళాలి. అందుకే యబ్బేజులాగా ప్రార్థన చేయి, ప్రభువా నీ చెయ్యి నాకు తోడుగా ఉండదయచేయి. నాలుగు పార్ట్ ఏంటి తెలుసా? ఏ కీడు రాకుండా నన్ను తప్పించు. ఏ కీడు రాకుండా నన్ను తప్పించు. కీళ్ళు వస్తాయి కానీ తప్పించు. చూడండి, నిజంగా దీవించబడాలి అని అనుకున్నావా? దేవుని సన్నిధికి వెళ్ళిపో, చిన్న ప్రార్థన చేయి, మనస్ఫూర్తిగా చేయి, హృదయపూర్వకంగా చేయి. ఏమని? ప్రభువా నిశ్చయంగా నన్ను దీవించు, బ్లెస్ మీ, నిశ్చయంగా నన్ను విస్తరింప చేయి, ఎక్స్పాండ్ మీ, నిశ్చయంగా నీ చెయ్యి నాకు తోడుగా ఉంచు, నువ్వు నాకు తోడుగా ఉండాలి. యోసేపుకు తోడుగా ఉంటే అతడు అడుగు పెట్టిన ప్రతి స్థలంలో యోసేపును బట్టి దీవెనొచ్చింది, పోతీఫరు దీవించబడింది. యెహోషువకి దేవుడు తోడుగా ఉంటే యుద్ధాల్లో జయం వచ్చింది. దావీదుకు తోడుగా ఉండడాన్ని బట్టి సౌలుకు భయం కలిగింది. సో ఈ విధంగా ఖచ్చితంగా దేవుడు మనకు తోడుగా ఉంటే, ఆయన చెయ్యి మనకు తోడుగా ఉంటే, మనం వెళ్ళిన ప్రతి స్థలంలో జయము, దీవెన, ఆశీర్వాదము, ఘనత, ప్రగతి, ఔన్నత్యం, ఆశీర్వాదం, నిత్య జీవం ఉంటుంది. కాబట్టి నీ చెయ్యి నాకు కావాలయ్యా. చివరిగా కీడులు ఎన్నో వస్తాయి, ఆ ప్రమాదాలన్నిటి నుంచి, కీడు నుంచి నన్ను తప్పించు. ఎందుకు కీడు నుంచి తప్పించాలి అంటే, ఒకటి, నువ్వు దీవించబడ్డావు, విస్తరించావు, ఆయన చెయ్యి తోడుగా ఉంది, జీవం లేకపోతే ఎట్లా? అందుకని దీవించబడినోడికి, దేవుని హస్తం తోడుగా ఉన్నవానికి ఎప్పుడూ కూడా ఏం చేస్తాడంటాడు? మరణాన్ని తీసుకురావాలని ప్రయత్నం చేస్తాడు. మరణం, మరణం, మరణం తీసుకురావాలని ప్రయత్నిస్తాడు. అందుకని మరణం నుంచి నన్ను, ఆ కీడు నుంచి నన్ను దూరపరచు. నీ ఆశీర్వాదాన్ని నేను అనుభవించాలి, నీ ఆశీర్వాదాన్ని నేను రుచి చూడాలి, నీ ఆశీర్వాదాన్ని నేను ఆస్వాదించాలి. ఆశీర్వదించబడిన నన్ను చూచి అనేకులు నిన్ను ఘనపరచాలి, నీ సన్నిధికి రావాలి అంటే ఖచ్చితంగా ఈ కీడుల నుండి నన్ను తొలగించయ్యా అని ప్రార్థన చేశాడు. సో ఎప్పుడైతే ఈ ప్రార్థన చేశాడో తన సహోదరులందరికంటే ఘనపరచబడ్డాడు. Praise the Lord. ఈరోజు నీ జీవితంలో ఇతరుల కంటే దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, వర్ధిల్లించబడాలి, విస్తరించాలి, గుర్తింపు రావాలి. ఇవి తప్పేం కాదు, పాపాలేం కాదు. ప్రతి ఒక్కరికి కూడా గుర్తించబడాలని, ప్రేమించబడాలని, నిలబడాలని, కనబడాలని, కొంతమందికి స్ఫూర్తిగా నిలవాలని ఉంటుంది. ఖచ్చితంగా ఇది మానవ నైజం. అయితే ఇది ఎలా చెప్పొచ్చు, ఇదేది పాపం అయితే కాదు. ఖచ్చితంగా ఆ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది బాధ, ఆ వేదన అనేది ఆ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అందుకని యబ్బేజు అంత బాధపడ్డాడు. గుర్తింపు లేని జీవితం, దీవెన లేని జీవితం, ఆశీర్వాదం లేని జీవితం, విస్తరణ లేని జీవితం, అక్కడే ఉండాలని దేవుని చిత్తం అయితే యబ్బేజు ఆ ప్రార్థన చేస్తే దేవుడు వినేవాడు కాదు కదా. దేవుడు విని ప్రార్థన చెయ్యని తన సహోదరుల కంటే విస్తరింపజేశాడంటే ఖచ్చితంగా నీకు నాకు ఆ కోరిక ఉండాలి. దీవించబడాలన్న కోరిక ఉండాలి, ఆశీర్వదించబడాలన్న కోరిక ఉండాలి. నిశ్చయంగా ఆ కోరికుంటేనే దీవెన ఉంటుంది. యాకోబుగా ఆశపడ్డాడు, దీవించబడ్డాడు. యబ్బేజు ఆశపడ్డాడు, దీవించబడ్డాడు. బైబిల్లో ఎందరో ఆశపడ్డారు, ప్రార్థించారు, దీవించబడ్డారు. నీకెన్నో కోరికలు, ఆశలు ఉండొచ్చు, కానీ నువ్వు ప్రార్థన చేయకపోతే ఏం ప్రయోజనం లేదు. ఆ ఆశలకు తగిన ప్రార్థన నీ జీవితంలో ఉంటే ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise the Lord.